ఈ అనంతమైన సృష్టిలో పుట్టుకొచ్చిన ప్రతిదానికి ఆది అంతం రెండూ ఉంటాయి. అంటే పుట్టుక చావులాగా. అవి వీధి నాటకానికైనా లేక పెద్ద పెద్ద హీరోలు నటించే నాటకానికైనా. అయితే ఆ నాటకం చరిత్రని తిరగరాసేదా లేక చరిత్రలో కనుమరుగై పోయేదా అనేది ఆ నాటకంలో కథను నడిపించే కథానాయకుడి మీద ఆధారపడి ఉంటుంది.
నా మనసు దోసిన ఓ అందాల బంగారు లేడి, ఏం మాయ చేశావు నా హృదయంలో చొరబడి. నిన్ను చూస్తే చాలు నా మనసులో మొదలవుతుంది ఏదో అలజడి. నీ రాక కోసం ఎదురు చూస్తుంది ఈ ఊరు ఓడ, కాని ఎంత వెతికినా దొరకలేదు నాకు నీ జాడ. ఎంతో మందికి ప్రేమను పంచిన ఓ నా ప్రియుడా, నా ప్రేమకు ప్రతిరూపంగా నిలిచిన ఓ నా ప్రేమికుడా, నీ తోడు కోసం ఎదురు చూస్తుంది నా నీడ.
బంగారం, నువ్వు నా జీవితంలో లేని రోజంటూ ఉంటే ఆ రోజు ఈ ప్రపంచంలో నేను లేని రోజని నేను నీకు రోజా పువ్విచ్చి ప్రపోజ్ చేసిన రోజే ఫిక్స్ అయ్యాను. నాలోని ప్రేమకు నిదర్శనం నీ రూపం. నా పైన నీకు ఉన్న ప్రేమ ఒక అపురూపం. ప్రతిరోజు పెడతాను గుడిలో కొలువు తీరిన దేవుడికి దీపం. ప్రతి నిమిషము గుర్తు చేసుకుంటాను నా గుండెల్లో కొలువు తీరిన నా దేవుడి రూపం. సూర్యుడు నుంచి వెలువడే కాంతివంతమైన కిరణాలు అతని చూపులు. మగువలను సైతం మైమరిపించి మత్తెక్కించే మంత్రాలు అతని మాటలు. కొన్ని యుద్ధాలను సైతం ఆపగలిగే ఆయుధాలు అతని ఆలోచనలు.
గులాబీ పువ్వు మురిసిపోతూ ఉంది ఎంతో అందంగా ఉన్నాను అని. కానీ ఆ పువ్వుకి తెలియదు దానికంటే అందమైనది నీ నవ్వు అని. చిట్టి చిలకమ్మలు మురిసిపోతూ ఉన్నాయి తన సొట్ట బుగ్గలతో ఎంతో అందంగా ఉన్నాయి అని. కానీ ఆ చిట్టి చిలకలకు తెలియదు వాటికంటే అందమైన సొట్టబుగ్గల సుందరివి నువ్వు అని.
ఎందుకొచ్చావు నా జీవితంలోకి? నేనడిగానా నా ప్రేమ కోసం నీ జీవితాన్ని అంకితం చేయమని? నేనడిగానా నాకు ప్రేమ కావాలి అని? నాలో లేని ప్రేమకి ప్రాణం పోసావు. నాలో లేని కోరికలకి ఆశలు రేపావు. నాలో లేని ఊహలకు ఊసులు నేర్పావు. నాకు రాని ప్రేమ భాషని నీ ప్రేమతో నేర్పించావు. ఒంటరి ఊర్వశిలా ఉన్న నన్ను నీ ప్రేమకి దాసిని చేశావు. అన్నీ నేర్పావు, కానీ నిన్ను మర్చిపోవడం మాత్రం నేర్పకుండానే నా నుంచి దూరంగా వెళ్ళావు.